కానీ నువ్వు అన్యాయం అన్యాయం అని చెప్పి ఏడుస్తున్నావు తప్ప, ఒరే సాక్షి హక్కుపక్షి, ఇతర పార్టీల వ్యవహారాలు నీకు ఎందుకమ్మా? నీ దాంట్లో నువ్వు ఎంతమందికి బొక్కెట్టేసావో చూసుకో. అరవై మందిని మారుస్తావా? ఎందుకు మారుస్తున్నావు అరవై మందిని? నువ్వు అరవై మందిని మార్చేస్తే నీ పేపర్లో నువ్వేమి రాసుకో. వాళ్ళు తిట్టినా బండ బూతులు తిట్టినా నువ్వు రాసుకో. నీ తొక్కల పార్టీకి నేను రాజీనామా చేస్తే రాజీనామా చేశానని కూడా నీ పేపర్లో నువ్వు రాసుకో. కానీ దుర్గేష్ గారికి అన్యాయం జరిగింది, అక్కడ ఎవరికో అన్యాయం జరిగింది, ఇటువంటివన్నీ. నర్సాపురం జనసేన కేటాయించారు. నర్సాపురం రెండో స్థానంలో వచ్చింది. గెలిచిన ప్రసాదరాజు గారికి ఓడిన నాయకర్కు ఐదు వేలే తేడా. జనసేనకి ఇచ్చారు. ఎందుకు ఏడుస్తున్నావు? గెలిచిన భీమవరంలో గెలిచిన సీన్కి ఓడిన కళ్యాణ్ గారికి అక్కడ థర్డ్ ప్లేస్ వచ్చింది తెలుగుదేశం ఈ రెండు చోట్ల. సో అది వీరికే కేటాయించడం జరిగింది. ఎందుకు ఏడిసావు? ఎందుకు ఏడిసావు? కరెక్ట్గానే అయింది. అలా ఎక్కడ చూసుకున్నా కూడా సరైన ప్రాతిపదికనే వారు సీట్లు సర్దుబాటు చేసుకున్నారమ్మా. మాలో మాకు సంతోషంగా ఉంటే ఎవరితో కలిసి ఎవరిని రెచ్చగొట్టడానికి ఇంకా నువ్వు చెత్త రాతలు రాస్తున్నావురా అక్కు పక్షి వెధవా అంటే, ఇది జంధ్యాల గారి సినిమాలో సుత్తి వీరభద్రరావు ఈ పదం వాడతాడు. ఇది నేను కావాలని వాడింది కాదు, జంధ్యాల గారు గుర్తొచ్చి నేను ఈ పదం వాడటం జరిగింది. చాలా చాలా విచిత్రమైన పదాలు వాడేవారు. అటువంటి పదాలన్నీ కూడా ఇవాళ మీ సాక్షి పేపర్కి వాడవలసి రావటం మరి నాకు ఇష్టం లేకపోయినప్పటికీ మరి మీ పద్ధతి ఇంకా మీరు మార్చుకోకుండా కొంతమంది కోవర్ట్లను పెట్టుకుని వారితో మాట్లాడించి ఇలాగా చేయటం నేను రెండు రోజుల క్రితమే చెప్పా, ఇది వచ్చినప్పుడే చెప్పా, పవన్ కళ్యాణ్ గారు మీకు హ్యాట్స్ ఆఫ్ అని. ఎందుకంటే కలయిక అవసరం, కానీ నెగ్గడం ఇంకా ఎక్కువ అవసరం, చారిత్రక అవసరం. లేదంటే జనం సర్వనాశనం అయిపోతారు. సో తమ భేషజాన్ని పక్కన పెట్టి ఈ కులం గురించి మాట్లాడకుండా సమాజ శ్రేయస్సు గురించి మాట్లాడుతూ, జనసేన ఒక కులానికి సంబంధించిన పార్టీ కాదు, జనసేన ప్రజల పార్టీ. ఈ బ్రాడర్ ఆస్పెక్ట్ తెలియకుండా సంకుచిత స్వభావంతో కొంతమంది కుహనా నాయకులు మాట్లాడే చెత్త పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జన సైనికులకి ఎన్నో కులాల వారు మద్దతు ఇస్తున్నారు, అది ఒక కులానికి సంబంధించింది కాదు. కాకపోతే ప్రతి నాయకుడికి ఒక కులం అంటూ ఉంటుంది. ఆ కులం వారు ఆ నాయకుడి కోసం ఎక్కువ సపోర్ట్ చేయటం సహజం. జగన్మోహన్ రెడ్డిని రెడ్లు అందరూ సపోర్ట్ చేశారంటే అతను రెడ్డి అనుకున్నారు కాబట్టి సపోర్ట్ చేశారు, అంతే. అదర్వైజ్ ఏముంటుంది? ఒక రెడ్లే ఓటేస్తే జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ కాదు కదా. ఒక కమ్మవారే ఓటేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారా? కాదుగా. ఎందుకని ఈ రకంగా మా జాతిని అవమానించారు, మా జాతిని అవమానించారు అని మాట్లాడతారు? జనసేన ప్రజల పార్టీ, జనసేన ఒక కులానికి చెందిన పార్టీ కాదు. జనరల్గా నాయకుడికి సంబంధించిన కులం వారు ప్రేమిస్తారు, మంచిదే, వారి ప్రేమ కావాలి, వారి ఆదరణ కావాలి. కానీ సీట్లన్నీ ఒకరికే కావాలి అనుకోవటం అది పవన్ కళ్యాణ్ గారి మీద మీరు చూపెట్టే నిజమైన ప్రేమ కాదు. పవన్ కళ్యాణ్ గారు పరిణితి చెందిన ప్రజానాయకుడు. ఆయన్ని ఒక కులానికి సంబంధించిన నాయకుడిగా మార్చకండి. పవన్ కళ్యాణ్ గారిని గౌరవ గౌరవిద్దాం, ఒక గొప్ప నాయకుడిగా గౌరవిద్దాం. ఆయన ఎన్నోసార్లు చెప్పారు, మనం పార్టీ పెట్టింది ప్రజల కోసం, కేవలం ఒక కులం శ్రేయస్సు కోసం కాదు అని. కులం అవసరమే, మనం ఆ వ్యవస్థలో ఉన్నాం. నాయకుడిని ఏ కులానికి సంబంధించిన వారు ఆ కులానికి చెందిన నాయకులు ఉంటే ప్రేమిస్తారు. అది ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి నాయకుడు కావచ్చు. కానీ ఓపెన్గా స్టేట్మెంట్లు సంకుచిత స్వభావంతో మీరు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించే, ఒక దేవుడిగా భావించే ఇతర కులాల వారిని వారి మనోభావాల్ని దెబ్బతీయవద్దు అని నేను ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, నేను కాపు కాదు, నేను క్షత్రియుడిని, పవన్ కళ్యాణ్ గారి అభిమాని. అలా అన్ని కులాల్లోనూ ఉంటారు. నూట ఇరవై ఐదు బీసీ కులాలు ఉన్నాయి, నలభై ఎస్సీ కులాలు ఉన్నాయి, ఒక ఏడెనిమిది వేరే కులాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య. అందరికీ అందరిలోనూ అభిమానులు ఉంటారు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ అందరివాడు. పవన్ కళ్యాణ్ గారిని కొందరివాడిగా చేసి ఆయన్ని ప్రేమించే వారిని, వారి మనసుల్ని గాయపరచొద్దు అని చెప్పి కొన్ని పిచ్చి పిచ్చి తింగర్ స్టేట్మెంట్లు ఇస్తున్న నాయకులకి నా విజ్ఞప్తి, కళ్యాణ్ గారిని కులాలకు అతీతంగా ప్రేమిద్దాం, అంతే తప్ప సంకుచిత స్వభావంతో మీరు మాట్లాడి ఆ దిక్కుమాలిన సాక్షివాడి పేపర్లో ఫ్రంట్ పేజీల్లో వేయించుకుని సోషల్ మీడియాలో ట్వీట్లు ఎట్టేసి please grow above the caste. మీ కులాన్ని మీరు ప్రేమించండి, పక్క కులాలను కూడా గౌరవించండి అనేది ఏదో కొంచెం ఎమోషనల్గా మరి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, మరి కొందరి అభిమానానికి కొందరు పనికిమాలిన స్టేట్మెంట్ల వలన ఆయన దూరం అవుతారేమో అనే ఒక బాధతో నేను మాట్లాడాను. ఎవరి మనసు అన్నా గాయపడితే నన్ను క్షమించండి. నేను చిన్న అతి స్వల్ప వన్ పర్సెంట్ పాపులేషన్ కూడా లేని కులానికి సంబంధించిన వాడిని కాబట్టి నా ఇలాంటి చిన్న కులాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కలిస్తే ఒక మహాసముద్రం అవుతుంది. అర్థం చేసుకోండి, నేను ఏ కులానికి వ్యతిరేకని కాదు, అన్ని కులాలు ఒక్కటే. అసలు కులమే లేని సమాజం సరే నేను బ్రతుకుండగా చూడలేనేమో కానీ రాబోయే రోజుల్లో కులరహిత సమాజం, అసలు కులం పేరే లేని బర్త్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఎప్పుడు వస్తుందో ఆ రోజు రావాలని, కులాల తారతమ్యమే ఉండకూడదని కోరుకునేవాడిని. అయినా ప్రస్తుతం ఉన్న కుల వ్యవస్థలో పొరపాటున నేను సంఖ్యాబలంగా ఎక్కువగా ఉన్న ఏ కులం వారినైనా నేను నా మాటలు, అంటే బాధతో కూడిన నా మాటలు ఎవరి హృదయాన్నైనా గాయపరిస్తే దయచేసి నన్ను మన్నించండి. పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో నేను ఈ మాటలు మాట్లాడవలసి వచ్చింది. తెలుగుదేశం, జనసేన, నా ఉద్దేశంలో బీజేపీ కూడా ఉంటుంది. ఈ కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం. రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు సాయంత్రం తాడేపల్లిగూడెం నా నియోజకవర్గంలో జరిగే ఈ ప్రతిపక్షాల మహాసభను జయప్రదం చేయవలసిందిగా ఆ మూడు జిల్లాల తూర్పు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాల ప్రజాస్వామ్యవాదులందరినీ పార్టీలకు అతీతంగా అక్కడికి వచ్చి, ఇది కేవలం పార్టీ మీటింగ్ కాదు, ఓడించడానికి మేము సిద్ధం అని చాటి చెప్పే మీటింగ్ కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మనసులో కృతనిశ్చయం తీసుకున్న వారందరూ కూడా పురుషులు, స్త్రీలు, యువకులు, పిల్లలతో సహా అందరూ వచ్చి ఆ సభని అత్యంత వైభవంగా విజయవంతం చేయాలని కోరుకుంటూ, నేను కూడా ఆ నియోజకవర్గ ఎంపీగా, ఎందుకంటే నేను ఎందుకు స్పెసిఫిక్గా ప్రజాస్వామ్యవాదులు అని చెప్పాను అంటే పార్టీలకు అతీతంగా ప్రస్తుతానికి నేను ఆ రెండు పార్టీల్లో నేను సభ్యుణ్ణి కానప్పటికీ ఈ ప్రభుత్వాన్ని ఓడించటానికి కంకణం కట్టుకున్న ప్రజాస్వామ్యవాదుల సభ కాబట్టి ఆ సభలో నేను పాల్గొంటున్నా. నాలాంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా వచ్చి ఆ సభని విజయవంతం చేయాలని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అంటే తెలుగుదేశం, జనసేన, రేపు భవిష్యత్తులో నేను వస్తుందనుకుని భావించే భారతీయ జనతా పార్టీకి మీ సంపూర్ణ మద్దతు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందామని చెప్పి మరొక్కసారి ప్రార్థిస్తూ, మరొక్కసారి ఈ కొద్ది రోజులు ఈ చెత్త మందు తాగటం మానేయండి. రేపు ప్రభుత్వం మారిన తర్వాత చెప్పడానికి సిగ్గుగా ఉన్నా మీకు పాకెట్ కన్నం పడకుండా, లివర్కి చిల్లులు పడకుండా, కిడ్నీలు కొట్టేయకుండా, మోతాదులో తాగితే మీ ఆరోగ్యం చెడిపోకుండా చూసుకునే బాధ్యత నూతన ప్రభుత్వం ప్రజా సంక్షేమం దృష్ట్యా వహిస్తుందని చెప్పి, బాధ్యత వహిస్తుందని చెప్పి తెలియచేస్తూ, ఒకవేళ మళ్ళీ ఇంకొకసారి నాకు గిల్టీగా ఉంది, ఒకవేళ ఎవరి మనసైనా బాధిస్తే కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో నేను మాట్లాడిన మాటలు ఎవరినైనా బాధిస్తే క్షమించండి. రేపు.